హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. బెల్లంతో చేసిన గోరుమిటీలు అనమాట. నేను ఇది ఈ రెసిపీ మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నానండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఎలా చేయాలనేది కూడా చాలా క్లారిటీగా చూపించాను అనమాట, రాని వాళ్ళు నేర్చుకుంటారని. అలాగే నేను కరాచీ రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది టూ గ్లాసెస్ తీసుకున్నానండి. అలాగే మైదా పిండి టూ గ్లాసెస్ తీసుకున్నాను, ఈక్వల్ క్వాంటిటీ అనమాట. అలాగే మరిగించిన ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేడి నూనె వేయటం వల్ల గోరుమిటీలు అనేవి గుల్లగా వస్తాయి అన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత ఇక్కడ స్పూనుతో కానీ గరిటెతో కానీ కలపండి, ఎందుకంటే కాలుతుంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా కలపండి. చల్లారిన తర్వాత చేతితో కలుపుకోవాలి. ఇలా ఉండలా అవ్వాలండి పిండి, అప్పుడే మనకు ఆయిల్ క్వాంటిటీ సరిపోయినట్టు అనమాట, గుల్లగా వస్తాయి బాగా. తరువాత కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. బాగా కలపాలండి, చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. అలా కలిపిన తర్వాత ఒక్కసారి మనం ఇలా వేలుతో చూస్తే మెత్తగా అనిపించాలన్నమాట. చిన్న చిన్న ఉండలుగా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించినట్టుగా ఆ షేప్లో చేసుకోవాలన్నమాట. రెండు చేతులతో ఇలా అనుకుంటూ ఈ షేప్లోకి రావాలన్నమాట అండి. వేలుతో ఇలా అనాలి. అన్న తర్వాత గోరుతో మనం ఇలా అనుకుంటూ ఈవెన్గా వెళ్ళాలన్నమాట అండి. మనం అందుకే గోరుమిటి అని అంటారనమాట. గోరుతో ఇలా అనుకుంటూ వెళ్తాం కాబట్టి దీనికి ఆ పేరు వచ్చిందనమాట. పెద్దవాళ్ళు ఊరికనే పెట్టారు కదండి. ఇలా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఈవెన్గా చూడండి ఇలా వస్తుంది అనమాట. నేను మళ్ళీ ఇంకోటి మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ అలాగే మనం పిండి తీసుకోవాలి. ఈ షేప్లోకి రావాలన్నమాట అండి. ముందు మనం ఈ షేప్ చేసుకోవాలి. తర్వాత గోరుతో ఈవెన్గా ఇలా చేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఎవరికైనా ఫస్ట్ టైం వచ్చేదండి, చేస్తూ చేస్తూ ఉంటే వస్తుందన్నమాట. ఇలా బెల్లంతో చేసిన గోరుమిటీలు అనేవి చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా ఇష్టపడతారు. చేసి పెట్టి చూడండి, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మనకి రాదు అంటే ఏదైనా రాదండి, చేస్తేనే కదా వస్తుంది. ట్రై చేసి చూడండి. మిగిలిన పిండితో బౌల్తో కానీ క్లాత్తో కానీ మనం ఇలా కప్పేసుకోవాలండి, ఎందుకంటే గాలికి ఆరనివ్వకూడదు. ఇలా ఆ పిండిగానే ఆరిపోతే పగిలిపోతుంది అనమాట, రావండి. నేను ఇలా అన్నీ రెడీ చేసేసుకున్నాను.
నేను ముందుగానే ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నానండి, అందులో ఒక్కొక్కటి వేసాను అనమాట.
మనం మీడియం మంట మీద వేపుకోవాలండి, అప్పుడే అన్నీ ఈవెన్గా వేగుతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి ఎప్పుడు కూడా ఇలా వేపుకోకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. పిండి కరాచీ రవ్వ పావు, మైదా పావు కాబట్టి అర కేజీ అయింది కదండి. బెల్లం కూడా అర కేజీ తీసుకోవాలన్నమాట మనం క్వాంటిటీ. బెల్లం అంతా కూడా తురిమేసుకొని బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకొని స్టవ్ పై పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది మనకి పాకం అనేది తీగ పాకంలా రావాలన్నమాట. అంటే రెండు వేళ్ళతో ఇలా అంటే సాగాలన్నమాట అండి. అంతవరకు వస్తే సరిపోతుంది, అదే పర్ఫెక్ట్ అనమాట పాకం అనేది. చూడండి ఇలా వచ్చేసింది నాకు. ఇప్పుడు నేను రెండు వేళ్ళతో అంటే చూడండి అలా వచ్చింది కదా. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అనే ఫ్లేవర్ బాగుంటుందండి. వేసుకున్నాక నేను చేసుకున్న గోరుమిటీల పైన ఇలా వేసేసుకున్నాను. అలా పాకం వేసుకుంటూ మనం గరిటెతో అటు ఇటు ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ కలపకూడదండి. వేసిన తర్వాత పాకం వేసాక మనం ఈవెన్గా పట్టేటట్టు అటు ఇటు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు కలిపేసుకొని వదిలేయాలండి. ఇంకంతే, పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టి చల్లారనివ్వాలండి, అప్పుడే బాగా వస్తాయి అన్నమాట. చూడండి అయిపోయినట్టే అనమాట అండి. ఇలా చేసుకుంటే ఇంట్లో చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా ఇలా బెల్లంతో చేసినవి మంచిది కదా. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. వస్తే ట్రై చేస్తే ఎవరికైనా వచ్చేస్తుంది కదండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను.
అలాగే మనం కొత్త రకపు వంటలను ఆస్వాదిస్తూ పాత రకపు వంటలను మర్చిపోకుండా నేర్చుకుందామండి. అంతేనండి, బెల్లంతో చేసిన గోరుమిటీలు రెడీ అయిపోయాయి అనమాట. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please subscribe.